మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా చిరంజీవి ఇంటికి వెళ్లి మరీ షాక్ ఇచ్చారట మన ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ గురించి తెలిసిన మెగా ఫ్యామిలీకి ఆయన ఎంతో క్లోజ్ గా ఉంటారు. ప్రస్తుతం వీటికి సంబంధించిన ప్రతి ఒక్క విషయంలోనూ ఎంతో చక్కగా వాటికి ముందు అడుగు వేసుకుంటూ ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకుంటారు మన జూనియర్ ఎన్టీఆర్. ఇందులో భాగంగా తో మన దేవర సినిమాకి సంబంధించినటువంటి విషయంలోనూ, అలాగే ఇంకా సినిమాకి సంబంధించి మరి పోస్ట్ ప్రొడక్షన్స్ విషయంలోనూ మరి దగ్గరుండి అయితే చూసుకుంటారట మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. సో ఒక పక్క సినిమాలకి సంబంధించిన విషయాలే కాకుండా పర్సనల్ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భాన అన్నిటికీ మించి ఇప్పుడు పనులు చేసుకుంటున్నారు. సో చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఎంతో సెన్సేషన్ గా అయితే మారుతోంది. మరి సెన్సేషన్ కి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం మన జూనియర్ ఎన్టీఆర్ మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ ఇచ్చారట. అంతేకాకుండా స్పెషల్ గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేశారు. అంతేకాకుండా చిరంజీవి గారు ఇచ్చినటువంటి ఆ చిన్న పార్టీకి మరి మన ఎన్టీఆర్ వచ్చి ఎంతగానో సందడి చేశారు. మెగా ఫ్యామిలీలో ఫంక్షను, అది చిరంజీవి గారి బర్త్డే అంటే అసలు మన హీరో రానంటారా? ఖచ్చితంగా తన కుటుంబ సమేతంగా అయితే విచ్చేశారట. అందరూ కలిసి ఓ రావి చెట్టు కింద కూర్చుని మొత్తం అంతా కూడా డిస్కషన్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఎంతో చక్కగా వాళ్ళందరూ అవుటింగ్ కూడా వెళ్ళారట. చరణ్, ఉపాసన, ప్రణతి, అలాగే ఎన్టీఆర్ పిల్లలు, ఇక చిరంజీవి ఫ్యామిలీ అందరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి మరి లొకేషన్లో బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారట. సో అది మన చిరంజీవి గారి ఫామ్ హౌస్గా తెలుస్తోంది. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు అయితే సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఎన్టీఆర్ రావడంతో ఎంతో ఆనందంగా మా ఫంక్షన్ రెట్టింపు ఆనందంగా ఉందంటున్నారు మెగాస్టార్ చిరంజీవి.